అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను tulasi kotalo తులసి మొక్క నాటబోతున్నానండి. ఈ tulasi kota నేను మొన్న నర్సరీకి వెళ్ళాను, నర్సరీలో తీసుకొచ్చానండి. అది చెప్పడం అయితే నాకు 1200 రూపీస్ చెప్పారు. బేరం అడిగితే 1000కి ఇస్తానని చెప్పాను. నేను 750కి అడిగాను. అస్సలు ససేమైరా ఇవ్వనంటే ఇవ్వను అని అన్నాడు. కానీ నేను 800కి బార్గెన్ చేసి తీసుకొచ్చిన tulasi kotaనండి. ఒకసారి దీన్ని అండ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫస్ట్ ఇది ఎలా ఉందో ఏంటి, 800 రూపీస్కి వర్తబుల్లా కాదా అనేది నాకు ఒకసారి చెప్పండి. 800 రూపీస్ పెట్టుకున్నానండి. ఇది ఎన్ని సెంటీమీటర్స్ అనేది నేను ఒకసారి చూసి నేను మీకు చెప్తాను. ఎన్ని సెంటీమీటర్స్ ఏంటనేది నాకు చూడగానే నచ్చిందండి. ఇదే నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది చూడగానే నాకు నచ్చిందండి. ఎందుకంటే పెద్దవి కూడా ఉన్నాయి. tulasi kotani ముందుగా శుభ్రంగా కడుగుదామండి.
నేను తీసుకున్నది పింగాణి tulasi kota అండి. ఇది ఎందుకు తీసుకున్నాను అంటే మెయిన్ రీజన్గా మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి.
ఈ మట్టిలో
స్క్రబ్బర్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పాలరాతి tulasi kota కూడా ఉన్నదండి. కాకపోతే ఏంటంటే అది మరకలు పడిపోతాయి అని విన్నాను నేను. సో దానికంటే ఇది ఈజీగా క్లీన్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. 800 కదా అని తీసుకున్నాను. ఇది వర్తబుల్ కాదా అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
బాబు సాయంతో నేను ఈ tulasi kota పెడుతున్నానండి. చాలా కష్టపడుతున్నాడు మా బాబు మట్టి తీయడానికి వేయడానికి. నేను ఈ మట్టిలో ఏంటంటే బంకమట్టి ఎర్రమట్టి కలిపి చేస్తున్నానండి. నేను ఎలా పెడుతున్నానో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ దాకా సగం వరకు నేను మట్టి వేసుకున్నాను, సగం వరకు మట్టి వేసుకున్నాను.
మట్టి వేసుకున్న తర్వాత నేను నర్సరీ నుంచి ఒక 2 తులసి మొక్కలను తీసుకొచ్చాను. అవి మధ్యలో పెట్టి చుట్టూతా మట్టి వేసి నాటుతున్నానండి తులసి మొక్కని. ఈ tulasi kotalo నాకు మట్టి 2 కుండీల వరకు పట్టిందండి.
ఆ మట్టి తీసే పగలగొట్టే మట్టి. నువ్వు మధ్యలో ఎక్కడ పెడుతున్నావు? పక్కన పెట్టు, ఇప్పుడు ఇంకా పక్కన పెట్టు. ఓకేనా?
జై శ్రీరామ్.
చూడమా.
మట్టి అంతా వేసి తులసి మొక్క నాటేసిన తర్వాత, tulasi kotani కడిగేసిన తర్వాత గంధం బొట్టులతో తులసమ్మని, tulasi kotani అలంకరించానండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా బాబు గంధంతో అమ్మవారిని అలంకరిస్తున్నాడు.
అమ్మవారా?
సో నేను తులసమ్మకి ఇలా పసుపు రాసి గంధం రాసి బొట్లు పెడుతున్నానండి.
నాకు తెలుసు.
చేస్తున్నా. Tulasi kota లెంత్ వచ్చేసరికి 11 సెంటీమీటర్స్ అండి. అదేవిధంగా హైట్ వచ్చేసరికి 16 సెంటీమీటర్స్ అండి. విడ్త్ వచ్చేసరికి 12 సెంటీమీటర్స్ ఉంది.
ఫైనల్గా tulasi kotalo తులసి మొక్క నాటానండి మా బాబు సహాయంతో. అండ్ ఆ తులసమ్మకి నేను గంధం పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.